ఇది నా దగ్గర ఉన్న కిచెన్ స్మార్ట్ గ్యాజెట్. నేను వెల్లుల్లిపాయని ఈ సిలికాన్ రబ్బర్లో వేసి స్క్రబ్ చేస్తే దీని పొట్టు ఈజీగా ఒలిసిపోతుంది. దీనివల్ల మనకి ఈ గోర్లు నొప్పి పుట్టకుండా ఉంటాయి. జస్ట్ ఇందులో వేసేసి దీన్ని స్ప్రెడ్ చేసేసి దీన్ని క్లోజ్ చేసేలాగా పట్టుకొని రోల్ చేయాలి. సో అన్నీ వదులైపోతాయి ఫస్ట్ టైము, కొన్ని అయితే ఊడి వచ్చేస్తాయి. సో ఇలా వచ్చినవి పక్కన పెట్టుకొని వదులైన వాటిని మళ్ళీ ఒకసారి అందులో వేసుకొని స్క్రబ్ చేసామనుకోండి వచ్చేస్తాయి. సో ఇది ఈజీగా అవుతుంది. ఇవి కొత్త వెల్లుల్లిపాయ కాబట్టి మనకి అంత తొందరగా వదలట్లేదు. కొంచెం పాతవైతే పొడి పొడిగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువగా మనకి ఒలిచి వచ్చేస్తాయి. మ్యాక్సిమం వచ్చేసాయండి. ఈ పొట్టును చూస్తే తెలిసిపోతుంది మనకి ఎంత పొట్టుని ఒలిచి వస్తుంది అనేది. దీనికి ఎక్కువ కొంచెం పొట్టు ఉంది, ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది.
ఈ వెల్లుల్లిపాయలు టమాటా పచ్చడిలో కానీ ఒలిచాను. సో మొదలు పెట్టేద్దాము. ఆయిల్ వేడెక్కగానే తాలింపు గింజలతో ఫస్ట్ ఆయిల్ని తాలింపు పెట్టేసుకుంటే ఈలోపు అది మన మిగిలిన ప్రాసెస్ అంతా అయ్యే వరకు చల్లారిపోతుంది. సో దీంట్లో కావాల్సినవి ఏంటంటే ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు, కొంచెం శనగపప్పు, ధనియాల్ని కొంచెం క్రష్ చేసి అంటే 1/2 అయ్యేలాగా చేసి దీన్ని తాలింపు పెట్టేశాను. శనగపప్పు కూడా వేసేసి తాలింపు పెట్టేశాను. సో ఇప్పుడు కొంచెం పెద్ద సైజు ఒక 5 టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలని చక్కగా ముక్కలు చేసేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి నిల్వ పచ్చడి కాదు, సో వీటిని పచ్చిగానే మనం వేసేసుకోవచ్చు. ఇది ఒక వెరైటీ. ఇప్పుడు మనం ఒలుచుకున్న వెల్లుల్లిపాయని దంచేసి ఈ టమాటా ముక్కలలో వేసేసి, ఇప్పుడు దీంట్లోనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయిన ఆవపిండి 2 టీ స్పూన్స్, 3, 4 టీ స్పూన్స్ వేస్తున్నాను 5 పెద్ద సైజు టమాటా ముక్కలకి. జీలకర్ర పొడి మంచి ఒక ఫుల్ టీ స్పూను, then మెంతి పొడి కూడా ఒక ఫుల్ టీ స్పూన్ వేస్తున్నాను.
చెప్పండి.
సో ఇందులోనే మనం కారము, ఉప్పు కూడా వేసేసుకుందాము. వెరీ సింపుల్ అండి రెసిపీ. టమాటా ముక్కలు ఇందులో వేయించుకోవాల్సిన పని లేదు, ఉడికించుకోవాల్సిన పని లేదు. మంచి ఆవ ఫ్లేవర్తో ఉంటుంది పికిల్, చాలా బాగుంటుంది. నేను ఫుల్ 4 స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. Then salt. దీనికి మనకి పికిల్కి దొరికే సాల్ట్ తీసుకోవాలి. బట్ ఈరోజు నాకు అవైలబుల్గా లేక నేను ఇది టాటా సాల్ట్ యూస్ చేస్తున్నాను.
వస్తుంది.
సాల్ట్ మనం నోటికి తింటే నోటికి నిండుగా ఉండేలాగా వేసుకోవాలి. Because ఇది పికిల్ కదా, పికిల్లో మనం సాల్ట్ ఎక్కువ వేసుకుంటేనే అది కాస్త నిలువ ఉంటుంది. సో ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి అన్ని మసాలాల్ని. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం కదా, ఈ లోపు కాస్త చల్లారిపోయింది ఇది. ఈ కలర్ వచ్చే వరకు దాన్ని వేగనిచ్చి ఇప్పుడు అదంతా కూడా ఆయిల్ ప్లస్ మిగిలిన ఇంగ్రీడియంట్స్ తాలింపు వేసినవన్నీ కూడా అందులోకి వచ్చేలాగా వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. అయితే ఇక్కడ మనం రా టొమాటో తీసుకున్నాం కాబట్టి రా టొమాటో నుండి వాటర్ మంచి యూజ్ అవుట్ అవుతుంటుంది కాబట్టి నీరు ఎక్కువగానే వస్తుంది కాబట్టి ఆయిల్ మంచిగా ఒక 1